పెద్దలు భరత్జీ మరియు మంత్రి రామచంద్రరాజు గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం ఉంటుంది. వారిని వేదిక మీదకు సవినయంగా ఆహ్వానిస్తున్నాము. సుందర్రావు గారు, మోక్షధామం గారు, అదేవిధంగా జగపతిరావు గారు, అదేవిధంగా ఏలూరి జగదీష్ గారు ఎక్కడ ఉన్నా సరే వేదిక మీదకు వేంచేయవలసిందిగా, మోక్షధామం గారు త్వరగా రావాల్సిందిగా వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వం నారాయణం దేవం అక్షరం పరమం పరః ప్రాణాపాన సమాయుక్త పచామ్యన్నం.
బ్రిటన్లో గత సంవత్సరం వరకు ప్రతి కార్తీక మాసంలో నెల రోజుల పాటు ఆ దేశ ప్రధాని ఇంటి ముంగిట దీపాలు వెలిగాయనేటువంటి సత్యం మీలో ఎంతమందికి తెలుసో నాకు తెలియదు. ఈరోజు అమెరికా ప్రెసిడెంట్ కూడా దీప ప్రజ్వలన చేస్తూ ఉన్నాడు. వేద మంత్రాలతో సెనెట్ ప్రారంభించుకుంటూ ఉన్నారు.
కంసుడు కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత నాది. అడుగుతాడు రాముడు, ఈ ఆభరణాలు వదినమ్మవేనా కాదా గుర్తు చూసి చూసి చెప్పు అని చెప్పేసి అంటే లక్ష్మణుడు చెప్తాడండి. 13 సంవత్సరాలు దాటింది, ముగ్గురే అడవిలో ఉన్నారు.
చాలు, కలవగలిగితే చాలు. అశ్వం నైవ గజం నైవ.
సంవత్సరానికి ఒక్కసారైనా సరే ఒక్క కుటుంబము, నాకు తెలిసినటువంటి ఏ కుటుంబం అయినప్పటికీ బంధువుల్లో, స్నేహితుల్లో, నేను పనిచేసేటువంటి చోట, నా గ్రామంలో మతం మారి తెలియని కారణంగా పరమతంలో
కలగాలి అని చెప్పి మన అందరూ పెద్దలు పూర్వము ఉపవాసము ఇత్యాది మహత్కార్యాలతో జీవితాన్ని నడిపించేటువంటి ఈ కార్తీక మాసంలో మనమంతా కూడా బంధువులమంతా ఏమి చేయాలో అర్థమవుతుంది. మేము నిక్కరు వేసుకోవడం చేతగాని రోజుల్లో రేడియోలో ఒక ప్రకటన వచ్చేది, ఇంకా ఉప్పేనా ఇంకా బొగ్గేనా అని. నిజమే కాబోలు అని చెప్పి ఉప్పు బొగ్గు వదిలిపెట్టాం, పౌడర్తో రుద్దటం మొదలు పెట్టాం. ఇంకా ఎంతకాలం పౌడర్లు వాడతారు, పేస్టుల్లోకి రండి, బ్రష్లు చేపట్టండి అన్నారు. బ్రష్లు పట్టుకున్నాం, ఒలింపిక్ జ్యోతి అనుకున్నాం దాన్ని. ఆ బ్రష్లతో రుద్ద సంపన్నులమైన 50 లక్షల కారులో నుండి దిగి రోడ్డు ప్రక్కన ధర్మానికి అవసరమైనప్పుడు వీరువై చతికిలపడినటువంటి అర్జునుణ్ణి మన అందరూ పెద్దలు పూర్వము
తణుకు శిరీష గారి బృందము చాలా
కలగాలి అని చెప్పి మన అందరూ రోజున అమెరికా వాడు వేప మీద పసుపు మీద పేటెంట్ తీసుకున్నాడు అంటే మన వాడు ఆశ్చర్యంగా చూస్తారు. ఒరే నాన్న, కరోనా కాలంలో మిమ్మల్ని కాపాడింది మీ వంటగదేనా? మీ వంటగదిలో మీరు వాడిన మిరియము, అలాగనే మీరు వాడిన సొంటి, అల్లము, లవంగము, అలాగనే ధనియము, జీలకర్ర, ఇవన్నీ కూడా మీ ఆరోగ్యాన్ని కాపాడటంలో చెప్పేది నీ నుదుటన ఉన్న బొట్టు కాదా? ఆ బొట్టు ఇంటిల్ల బాది పెట్టుకుని బొట్టు యొక్క గొప్పతనాన్ని, దాంట్లో ఉన్నటువంటి శాస్త్రీయతను తెలుసుకొని పిల్లలకి చెప్పేటువంటి వారిగా ఉన్నాం. కార్తీక మాసం వస్తే గుడుల నిండా.
కాఫీలు అందిస్తున్నారు. 4 గంటల వరకు ఇక్కడే ఉంటారు. లోపల ఆత్మారాముడికి ప్రసాదం పెట్టి తర్వాత ప్రశాంతంగా టీ కాఫీలు కూడా.
ఎవరు వీర శివాజీ అనాలి. జై భవాని, అందరం గట్టిగా చెప్పాలి, జై భవాని.
జై వీర శివాజీ, ఈ చోటనే భూములేయిడి రాజేంద్రుల వెనకాల భీముడిని కూడా వాడించింది. భీముడికి తారతమ్యం తెలిసి జయ శ్రీకృష్ణ పరంధామ, నా బలం లేదు, నా బలం
వాడు మాట చెప్పినట్టు పని చేసి చూపెట్టాలి. కట్టగతిని వదిలిపెట్టి బాబీ కాయమన్నాడు. కట్టగతి ప్రజల
కాసేపు మళ్ళీ మీరు స్వామీజీల ప్రసంగం తర్వాత ప్రదర్శన చేయొచ్చు.
పనుల విందు పూర్తయింది, దీవుల విందు ఇంకా ఉంది. స్వామీజీ యొక్క దివ్య వారు చేస్తారు. చిత్ర చిత్ర ఘట్టం తిలకిస్తారు.
తీసుకెళ్ళాలని మీకందరి యొక్క కోరిక. హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని ఈ కాలంలో కాపాడే విధంగా మీరందరూ కూడా
శ్రీమాన్ భరత్గిరి వేదిక మీదకు సవినయంగా ఆహ్వానిస్తున్నాము. అందరూ కరతాళ ధ్వనులతో
ఆసనాధ్యాసిని అంకే లాలిత రామకృష్ణ చరితాం
చెప్పండి అమ్మా.
వందే భారత మాతరం సురనరా.
తీసుకోండి తాబేళ్ళు 100 రూపాయలే.
ఆ హలాహలాన్ని తాను స్వీకరించి తన కంఠంలో ఉంచుకుని లోకాలని కాపాడినటువంటి మహాదేవునికి శిరస్సు. మహాత్ములు అందరూ కూడా రామా, మా కుటీరానికి రావయ్యా, మా గృహాన్ని పావనం చేయవయ్యా. ధర్మానికి అవసరమైనప్పుడు వీరువై చతికిలపడినటువంటి అర్జునుణ్ణి లేపి నిలిపి నిలబెట్టి సారథ్యాన్ని నడిపినటువంటి నా కృష్ణ పరమాత్మకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, లోకంలో అసురమూక తెస్తూ మన అమ్మ భరతమాత శిరస్సుకు పాదపద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఇప్పుడు జరుగుతున్నది నిజమైనటువంటి వనభోజనం. ఈ ఆలోచన చేసినటువంటి పెద్దలకు అన్నింటికీ మించి మేము ఇక్కడికి రావడానికి హైందవ జీవన సారం అన్న విధంగా ఇంత మహత్కార్యాలకు సమాజాన్ని సమాయత్తం చేస్తూ కూడా ఎక్కడో ఓ మూల
జై భవానీ, జై భవానీ.
రోజున అమెరికా వాడు వేప మీద పసుపు మీద పేటెంట్ తీసుకున్నాడు అంటే మనవాడు ఆశ్చర్యంగా చూస్తారు. ఒరే నాన్న, కరోనా కాలంలో మిమ్మల్ని కాపాడింది మీ వంటగదేరా. మీ వంటగదిలో మీరు వాడిన మిరియము, అలాగనే మీరు వాడిన సొంటి, అల్లము, లవంగము, అలాగనే ధనియము, జీలకర్ర, ఇవన్నీ కూడా మీ ఆరోగ్యాన్ని కాపాడటంలో ఉపవాసము ఇత్యాది మహత్కార్యాలతో జీవితాన్ని నడిపించేటువంటి ఈ కార్తీక మాసంలో మనమంతా కూడా బంధువులమంతా మన అమ్మ భరతమాత శిరస్సుకు పాదపద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ
మనము ఆవాహన చేసుకోవాలి, ఆచరించాలి, అది మన బాధ్యతని తెలియజేశారు.
అని.
ఆ విధంగా మనం ముందుకు.